వచ్చాం. మీకు ఎప్పుడన్నా జలుబు చేస్తుందా? చేస్తుందా? ఇలా కారుతా ఉంటుందా? ఇట్లా ఇట్లా అనుకుంటారా లేకపోతే అన్నారా? మంచి పిల్లలు మీరైతే. ఇదిగో ఇది చూడండి, మీకు ఏడ దాకా వచ్చింది? నోట్లోకి వచ్చిందా? ఎంతమంది అందరు చూశారు ఇది కదా?
టేస్ట్ చూశారు.
మేము నాకల చీ చా అంటున్నారు. ఎట్టా ఎట్టా నాకిన వాళ్ళు చాలా మంది కదా. ఇప్పుడు కూడా నాకుతారా? ఇప్పుడు నాకమాకండి. అయితే మరి ఈ చీమిడి వస్తుంది కదా, మరి ఎట్లా బయటికి రావాలి? అది ఎట్లా బయటికి రావాలి అంటే, ఇప్పుడు చీమిడి ఉంది ఇందులో, ఇక్కడ నుంచి ఇక్కడ దాకా రెండు ముక్కులు. ఈ ముక్కుని ఇట్ట ముయ్యాలి ఏలుతో. ఈ ముక్కుని ఇట్ట పట్టుకోవాలి. ఈ ముక్కుని మూసేసావు కదా, ఇందులో అది రాదు బయటికి అనాలి. ఈ ముక్కుతో కిందకు వచ్చేస్తుంది. తర్వాత ఈ ఏలుతో ఈ ముక్కుని ముయ్యాలి. ఇక్కడ పట్టుకొని హూ అనాలి. అంటే రెండు ముక్కుల్లోది వచ్చేస్తుంది. వచ్చేసినాక ఏం చేయాలి? బట్టలు రుద్దుకోవాలా? కడుక్కోవాలి. కడుక్కుని శుభ్రంగా అప్పుడు కచ్చిప్కి తుడుచుకోవాలి.
తుడుచుకోవాలి.
అంతేగాని ముందే మీరు రుద్దుకొని ఇటు జేబులో పెట్టుకుంటా అంటే అందరికి వస్తుంది. ముందుగా దీంట్లో ఇట్లా చీది పెట్టుకోకండి, అది చాలా మంచి పద్ధతి కాదు. ఓకేనా? అది సంగతి. ఆ విధంగా చేయాలి. ఒక్కొక్కసారి ఎండాకాలంలో కొంతమంది పిల్లలు బాగా తిరుగుతారు. వాళ్ళకి ఏమవుతుంది, ముక్కు బెదిరింది అంటూ ఉంటారు ఊరుల్లో. అలా కాకుండా ఇట్లా చీదినప్పుడు రక్తం కారుతుంది. రక్తం కారినప్పుడు నోటితో గాలి తీసుకుంటూ ముక్కుని మూసేసి తల వంచాలి. ఎట్లా? నోటితో గాలి తీసుకోవాలి. ముక్కు మూసేస్తే చచ్చిపోతాం. కాబట్టి ముక్కుని ఇలా పెట్టుకుని నోటితో గాలి తీసుకుంటా ఇట్లా ఇట్లా వంచి 5 నిమిషాలు ఉండాలి. 5 నిమిషాలు ఉంటే రక్తం ఆగిపోతుంది కారటం. ఆగలేదు అనుకో డాక్టర్ దగ్గరికి పోవాలి. అప్పుడు ఈ చీదేటప్పుడు కొంత రక్తము గొంతులోకి వస్తుందా రాదా? వచ్చింది. ఏం చేయాలి? మింగాలా? ఉయ్యాలి. ఎక్కడ ఉయ్యాలి? క్లాసులోనో ఎవరైనా తొక్కే దగ్గర ఉయ్యాలా?
ఎవరి తొక్కని చోట.
అప్పుడు గుర్తుంది కదా, అప్పుడు చెప్పింది. అక్కడ మూసేయాలి. Okay, right. ఇక్కడ చూసారా, బాబు చీదినప్పుడు రక్తం వచ్చింది చూశారు కదా? ఆ రక్తం వచ్చినప్పుడు ఆ బాబు 5 నిమిషాలు ఇలా పట్టుకుని వంగ ఉండాలి. ఓకే. అయితే ముక్కు కూడా అయిపోయింది.